లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. క్షీరసాగరమందు జన్మించితివోయమ్మా, శ్రీహరి హృదయాబ్జమున నెలకొంటివి మాయమ్మా. క్షీరసాగరమందు జన్మించితివోయమ్మా, శ్రీహరి హృదయాబ్జమున నెలకొంటివి మాయమ్మా. సిరివై విశ్వమున విలసిల్లితివమ్మా శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. ఆది నారాయణుని అర్ధాంగి రావమ్మా, ఆది లక్ష్మీ మాపై ఆదరణ చూపమ్మా. ఆది నారాయణుని అర్ధాంగి రావమ్మా, ఆది లక్ష్మీ మాపై ఆదరణ చూపమ్మా. నీ దివ్య పదములనే మది నమ్మితిమమ్మా శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. అష్టలక్ష్మిగా నీవు అలరారు చుంటివమ్మా, నిష్టతో నిన్ను కొలిచేటి అదృష్టమే మాదమ్మా. అష్టలక్ష్మిగా నీవు అలరారు చుంటివమ్మా, నిష్టతో నిన్ను కొలిచేటి అదృష్టమే మాదమ్మా. కష్టములు కడతేర్చు కనక మహాలక్ష్మి శ్రీ లక్ష్మీదేవి.
ఉదయం పూట అమ్మవారికి క్షీరాభిషేకాన్ని సుమారు 12 లీటర్ల ఆవు పాలతో, ఆవు పెరుగు, తేనె, పంచదార, ఆవు నెయ్యి ఇలాంటి వాటితో అభిషేకం. ఉదయం లక్ష్మీ సహస్రనామార్చన, అలాగే అందరి సహాయ సహకారాలతో లక్ష మల్లెల అర్చన. ఈ మధ్య మల్లెపూలు రాలేదు, కొన్నాళ్ళు రావేమో అనుకున్నాం. పడమట గాలికి ఎండిపోయి మళ్ళా చిగుళ్ళు వేస్తాయి లేండి అన్నారు. అనుకున్నట్టుగా కొంచెం ఖరీదు ఎక్కువైంది. అయినప్పటికీ కూడా మల్లెపూలు సమకూరినాయి. ఈరోజు ఈ అర్చన మనం చేసుకుంటున్నాం. దీన్ని తొలి ఏకాదశి అన్నారు. మొట్టమొదటి వచ్చే పండగ సంవత్సరంలో. ఎందుచేతనంటే మొదటి పండగ చేదు పండగ. అల్లుడులను కూడా ఎవరు పిలవరు చేదు పండగ అని. ఆ తర్వాత మనకు పండగలు లేవు. ఇది పండగ, తొలి ఏకాదశి పండగ. ఏమిటి పండగ? పేల పండగ. పేల పిండి మాత్రమే తిని ఉండేటువంటి ఏకాదశి. అనేక ఏకాదశులు ఉన్నాయి. ముక్కోటి ఏకాదశి ఉంది, అదేవిధంగా క్షీరాబ్ది ఏకాదశి ఉంది. అందులో కూడా ఈ ఏకాదశి చాలా విశిష్టతరమైన ఏకాదశి. ఈ ఏకాదశి నాడు ఎవరైతే ఉపవసించి ఉంటారో, ఉపవసించటము అంటే పరిపూర్ణంగా పరమాత్మ సన్నిధిలో ఉండి ఏ ఆహారాలు కూడా తినకుండా, అలా ఆత్మ రాముని యొక్క చికాకు లేకుండా ఉండటం కోసమని పేలలు అనగా మొక్కజొన్నలు వేయించి చేసినటువంటి పొడిలో ఆ బెల్లం కలుపుకుని తినేది. అది రాను రాను ఏమైపోయింది అంటే పేల పండుగ అంటే బజార్లో దొరికే పేలాలు కొనుక్కుని ఆ పేలపిండి తెచ్చుకుని తినేస్తున్నారు చాలామంది. అది కాదని మనం చేసుకోవాలి. అది పరమాత్మకు నివేదన పెట్టాలి. అది మాత్రమే తిని ఉండేటటువంటి పండగ. పేలపిండి మాత్రమే తినాలి. ప్రాణాధారం కోసం ఆవు పాలు స్వీకరించవచ్చు అని పెద్దలు చెప్పారు కనుక ఆవు పాలు తాగేటటువంటి విధానం. అది ఎలాగా? ఏదో చిన్న గిద్దెడు అరగిద్దెడు కాదు. భద్రాచలంలో ఆయన ఆస్థాన పురోహితుడు ఉన్నారు. ఆయన పేలపిండి గిద్దెడు తినేవాడు, తవ్వేడు ఆవు పాలు తాగేవాడు. అంటే ఇంకేం మాట్లాడే పని లేదు, ఏం చేయ పని లేదు, ఉండిపోవడమే ఇక. తవ్వేడు ఆవు పాలు తాగే, పాలే తాగడం, కాఫీ కాదు. ఇలా తినటం చేత ఏమవుతుంది? పరమాత్మకు ఆయన యొక్క కృపకు కూడా పాత్రులు అవుతారు, మోక్షాన్ని కూడా పొందవచ్చు ఏకాదశి ఉపవాసం చేత.
వాటర్ బాటిల్ 4
అలాగా పూర్వకాలంలో కొంతమంది ఋషులు ఆ పని చేసి, పెద్దలు ఆ పని చేసి విశేషమైనటువంటి మోక్షాన్ని పొందారు, స్వర్గాన్ని పొందారు. అలాగ పరమాత్మ కూడా ఈ రోజు నుంచి జపంలోకి వెళ్ళిపోతాడు. పరమాత్మ కూడా జపం చేస్తాడా? పరమాత్మ కూడా జపం చేస్తాడు. అది అష్టాక్షరి మంత్రము అని తిరుమంత్రార్థంలో చెప్తారు. ఆయన కూడా అలా చేస్తూ ఉంటాడు. యోగ నిద్ర ఎలాగా నిద్రపోయేవాడి వలనే ఉంటాడు, ఏమీ పట్టించుకోడు, అలా జపం చేస్తూ ఉంటాడు. ఇవాటి నుంచి కార్తీక మాసం ఋషులందరూ కూడా అదేవిధంగా సన్యాసులు కూడా చాతుర్మాస్య దీక్ష చేస్తూ ఒకే క్షేత్రంలో ఉంటూ, క్షేత్రం అంటే హైదరాబాద్ లాంటిది కాదు, హైదరాబాద్ క్షేత్రం కాదది. పూర్వం హైదరాబాద్ వెళితే వెళ్ళేసేవాళ్ళు, అక్కడ వెళ్ళకూడదు అని. కనుక క్షేత్రం ఏదైతే ఉంటుందో తిరుమల, శ్రీరంగం ఇట్లాంటివి, అక్కడ ఉంటూ నదీ స్నానం చేస్తూ అక్కడ ఆ స్వామి యొక్క జపాన్ని అనుసంధానం ఎక్కువగా చేసుకుంటూ ఏకభుక్తాన్ని చేస్తూ శాకవ్రతమని, సూపవ్రతమని, దధివ్రతమని, క్షీరవ్రతమని ఇలాంటి ఆ వ్రతాలు చేసేటటువంటి దానికి ఆదియే ఈ తొలి ఏకాదశి పండుగ. ఇందులోనే అనేక పండుగలు వస్తాయి, తీసుకోండి. మళ్ళా ఎప్పటిదాకా పెద్ద పండగ సంక్రాంతి వరకు పండగలే, అన్ని దక్షిణాయనంలోనే వచ్చేస్తాయి. దక్షిణాయనం ఇంకా రాలేదు, 17వ తారీఖు వస్తుంది దక్షిణాయనం. అప్పటి నుంచి అంతవరకు కూడా సూర్యుడు మిథునంలోనే ఉంటాడు. ఆ తర్వాత కటక సంక్రమణం అయిన దగ్గర నుంచి ఈ నెల 17 నుంచి దక్షిణాయనం ఆరంభమవుతుంది. అలాంటి ఆ దక్షిణాయనంలోనే అమ్మవారి పూజలు శ్రావణ మాసంలో గత కొద్ది సంవత్సరాలుగా ప్రతిరోజు కూడా శ్రావణ మాసం ప్రతిరోజు కూడా మరి సాయంత్రం పూట 6 గంటలకి సహస్రనామార్చన చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అలాగే చేస్తాం. శ్రావణ మాసం మొదటి నుంచి కూడా 500 రూపాయలు ఫీజుగా నిర్ణయించడం జరిగింది. సంస్థితాయై నమః. ఓం ఓం సర్వవిద్యాప్రదాయిని భారతీ
లైట్ అయిపోయిందా?
భక్తానామాగ్నాశిన్యై భావం మంత్రప్రదాయ నమః. శ్రీరంజితాయ మహాకాయ జరామదాసం శ్రీరంజితాయ మహాకాయ సముద్రమాత్రే నమః. అష్టపుత్రాయ నమస్తయోగి నమస్తపుత్రమస్తాస్తాయ నమః. దేవయోని. ఓం ఓం నారాయణ మహాదేవి ఓం ఓం అశోకాయ నమః ఓం ప్రమదాయ నమః ఓం దీప్తాయ నమః ఓం లోకశోక వినాశిన్యై నమః ఓం ధర్మశిల.
Suryalakshmi, Jayamma, Shakti, shoe Shakti, Indiramma, Anu Usha.
పూజలు గైకొనుమా. దాసకోటిని బ్రోచే ధనలక్ష్మి వినీవమ్మా, దారిద్ర్యము బాపేటి ధాన్యలక్ష్మి వినీవమ్మా. దాసకోటిని బ్రోచే ధనలక్ష్మి వినీవమ్మా, దారిద్ర్యము బాపేటి ధాన్యలక్ష్మి వినీవమ్మా. దయగనుమా మొర వినుమా దర్శనమీయమ్మా శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా, మా పూజలు గైకొనుమా.